Sir, I have two questions for you.
ప్రశ్నలకు సమాధానం చెప్పనప్పుడు అక్కడికి రిపోర్టర్లని పిలవడం ఎందుకు? మీడియా వాళ్ళని కెమెరాలు తీసుకురావక్కర్లేదు అన్నప్పుడు ప్రెస్ మీట్ అనే పేరెందుకు? గేట్ దగ్గర సెక్యూరిటీ వాళ్ళకి ఫలానా ఛానల్ రిపోర్టర్లనే పంపండి అని లిస్ట్ ఇవ్వటాన్ని ఏమనాలి? నేను చెప్పాల్సిందే చెప్తా, ఆ తర్వాత వెళ్ళిపోతాను అని అంటే సోషల్ మీడియాలో లైవ్ ఇస్తే సరిపోదు కదా. jagan press meet తర్వాత వినిపిస్తున్న ప్రశ్నలు ఇవి. ప్రెస్ మీట్లో రిపోర్టర్లు అడిగిన ప్రశ్నలకి దాటవేతే జగన్ సమాధానమైంది. అధికారంలో ఉన్న ఐదేళ్లు మూడు ప్రెస్ మీట్లు పెట్టి అధికారం కోల్పోయిన నెల రోజుల్లోనే ఐదు ప్రెస్ మీట్లు పెట్టారు అంటూ ఓవైపు నారా లోకేష్ ఎగతాళి చేస్తున్నారు. అధికారం పోయాక మీడియా అవసరం తెలుసుకొని జగన్ బయటకు వస్తున్నారు అనుకుందాం. ఇక్కడ కూడా పేపర్లు ముందు పెట్టుకొని చదవటం, మీడియా ప్రశ్నలు వేయగానే చేతికున్న వాచి చూపిస్తూ పలాయనం చింతించటం, ఇవన్నీ చూస్తుంటే నిజంగా ప్రెస్ మీట్ పెట్టి జగన్ తన పరువు తానే తీసుకున్నట్లు అయింది.
Sir, I have two questions for you.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ప్రతిపక్షంలో ఉన్న జగన్ మీడియాకి ప్రజలకి దగ్గరగానే ఉండేవాళ్ళు. ఎన్నికల వేళ పాదయాత్రలో ఆయన ప్రజలకు మరింత దగ్గరయ్యారు. మీడియా కూడా ఆయన్ను నెత్తిన పెట్టుకుంది. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చాక అయ్యగారి అసలు రూపం బయటపడింది. సీఎం అయ్యాక ఢిల్లీ పర్యటనకు వెళ్ళి అక్కడ ఒకే ఒక్క ప్రెస్ మీట్ పెట్టారు జగన్. ఏపీలో అది కూడా పెట్టలేదు. పోని ఆయన మీటింగ్లకు హాజరైనప్పుడైనా మీడియా అడిగే ప్రశ్నలకి సమాధానం చెబుతారా అంటే అది లేదు. తాను చదవాల్సిన ప్రసంగ పాఠాన్ని చదివి వినిపించి చక్కా వెళ్ళిపోతారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల వేళ కూడా అదే పరిస్థితి. సిద్ధం సభలు, బస్ టూర్లలో కూడా జగన్ ఎక్కడా మీడియా ప్రశ్నలకి సమాధానం ఇవ్వలేదు. తన సోషల్ మీడియా, తన సొంత సాక్షి మీడియాలో వచ్చే వార్తలు చాలు అనుకున్నారు. చివర్లో ఎన్నికల ముందు ఒకే ఒక్క ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినా అక్కడ కూడా ముందుగానే ప్రిపేర్ చేసిన ప్రశ్నలు సమాధానాలతో ఆ కార్యక్రమం విసిగించింది. నూట యాభై ఒక్క సీట్లు ycp పదకొండు సీట్లకు పడిపోవటానికి గల కారణాల్లో ఇది కూడా ఒకటి అనే వాదన ఉంది. పోని ప్రతిపక్షంలోకి వచ్చాకైనా జగన్ మారారా అంటే అదీ లేదు. ఆ మధ్య నెల్లూరు జైల్లో ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించినప్పుడు కూడా మీడియా ప్రశ్నలు అడుగుతుంటే మధ్యలోనే మాయమైపోయారు జగన్. కడప పర్యటనలో కూడా అంతే. చివరికి ఢిల్లీ ధర్నా చేపట్టినప్పుడు కూడా మీడియా ప్రశ్నలకి ఆయన నేరుగా సమాధానం చెప్పలేదు. సబ్జెక్టు డీవియేట్ అయిపోతుంది అంటూ తప్పించుకున్నారు. తాజాగా విజయవాడలో సుదీర్ఘ ప్రెస్ మీట్ పెట్టారు జగన్. కూటమి ప్రభుత్వం విడుదల చేస్తున్న శ్వేత పత్రాలతో సహా చాలా విషయాలపై స్పందించారు. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో చేరుతున్నారా లేదా అనే విషయంలో కూడా వివరణ ఇచ్చారు. కానీ చివర్లో మీడియా ప్రశ్నలు అడిగితే మాత్రం తప్పించుకుపోయారు. కూటమి హయాంలో శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నారు సరే, మరి మీ హయాంలో జరిగిన హత్యలు, శవాల డోర్ డెలివరీ సంగతి ఏంటి అని ప్రశ్నిస్తే మాత్రం జగన్కి పరమ చికాకు.
అసలు ప్రశ్నలు అడిగితే సబ్జెక్టు డివేట్ అయిపోతుంది అని అంటారు ఆయన. వాటికి సమాధానం చెప్పేందుకు కూడా ఆయన దగ్గర టైం లేదు. అంత టైం లేనప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకు? ప్రెస్ మీట్ తర్వాత నేరుగా బెంగళూరు బయలుదేరి వెళ్లారు జగన్. టైం లేనప్పుడు బెంగళూరు నుంచే లైవ్ వీడియో వదిలితే సరిపోయేది కదా, దానికి ప్రెస్ మీట్ అని పేరు పెట్టడం ఎందుకు? రిపోర్టర్ ప్రశ్న అడిగితే వాచీలో టైం చూపించి చల్లగా జారుకోవడం ఎందుకు అని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు కాలంలో జగన్ చాలా తప్పులు చేశారు. ఆ తప్పులకి ప్రతిఫలంగా పదకొండు సీట్లకే పడిపోయారు. కానీ ఆ తప్పుల్ని ఒప్పుకునేంత ధైర్యం జగన్కి లేదు, ఆయన పక్కన ఉన్న వారికి కూడా లేదు. అందుకే ycp ఫలితాలను ఈవీఎంలపై నెట్టేశారు. చంద్రబాబు తప్పుడు హామీలకి జనం బుట్టలో పడిపోయారు అని అన్నారు. పోని అసలు జనం తన గురించి ఏమనుకుంటున్నారు, మీడియా వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని కూడా జగన్ అర్థం చేసుకోకపోతే ఎలా? ఎంతసేపు తన మాట ఎదుటి వాళ్ళు వినాలనుకుంటున్నారే కానీ అసలు జనం ఏమనుకుంటున్నారు అనేది తెలుసుకోకపోతే ఎలా? కోటరీని నమ్ముకొని జగన్ దెబ్బతిన్నారు అని సాక్షాత్తు ycp నాయకులే చెబుతున్నారు. కానీ జగన్కి మాత్రం ఆ విషయం తెలియటం లేదా? మీడియా ప్రశ్నలు అడిగితే ధైర్యంగా నిలబడి సమాధానం చెప్పగలిగినప్పుడే జగన్ తిరిగి ప్రజలకు దగ్గరయ్యే అవకాశం ఉంది. తప్పించుకొని పోయినంతకాలం జగన్కి వాస్తవాలు తెలియవు, జనం ఆయన గురించి ఆలోచించరు.
Sir, I have two questions for you.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.